హాయ్ అండి, welcome to AMOGHAM by APARNA. ఈరోజు మనం కొత్తిమీర కోడికూర ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నేను ప్యాన్ పెట్టుకొని ఇందులోకి టూ స్పూన్స్ ధనియాలు యాడ్ చేశానండి. మూడు లవంగాలు యాడ్ చేశానండి. ఒక ఆరు ఏడు మిరియాలు కూడా యాడ్ చేశాను. రెండు యాలుక్కాయలు యాడ్ చేశానండి. అన్నిటినీ స్లో ఫ్లేమ్లో వేయించుకుంటున్నానండి. నెక్స్ట్ ఒక వన్ స్పూన్ గసగసాలు యాడ్ చేశానండి. ఒక వన్ స్పూన్ నువ్వులు యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులోకి ఒక పది జీడిపప్పులు సన్నవి యాడ్ చేసుకున్నానండి పలుకులు. గ్రేవీ కోసమని అన్నిటినీ స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటున్నానండి. పచ్చివాసన పోయి కొంచెం ఘాటుగా వాసన వచ్చిందాక ఫ్రై చేసుకోవాలండి దినుసులన్నీ. స్టవ్ ఆఫ్ చేసే ముందు జీలకర్ర యాడ్ చేశానండి. ఆ వేడికి సరిపోతుంది, జీలకర్ర ఫ్రై అవుతుంది. అన్నిటినీ చల్లార్చుకొని పక్కన పెట్టుకొని మిక్సీ జార్లో వేసుకుంటున్నానండి. మనం ఫ్రై చేసుకున్న పా మసాలా దినుసులన్నీ యాడ్ చేసుకోవాలండి మిక్సీ జార్లో. బాగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఇందులోకి ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకుంటున్నానండి. కొత్తిమీర కూడా కడిగి పెట్టుకున్నది ఒక హాఫ్ కట్ట యాడ్ చేసుకుంటున్నానండి నేను. బాగా మట్టంతా పోయిందాక కడుక్కొని ఆరబెట్టుకున్న కొత్తిమీరని యూజ్ చేస్తున్నానండి. అన్నిటినీ వాటర్ యాడ్ చేసి బాగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలండి మసాలా పేస్ట్ అంతా. ఇక్కడ చూడొచ్చండి నేను ఎలా గ్రైండ్ చేశాను, ఒకసారి బాగా ఫైన్గా గ్రైండ్ చేశాను. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ఒక ఏడెనిమిది స్పూన్ల దాకా యాడ్ చేసుకున్నాను నేను. ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు యాడ్ చేస్తున్నానండి. నేను మీడియం సైజు ఉల్లిపాయలు రెండు యాడ్ చేశానండి. కరివేపాకు యాడ్ చేశాను. ఉల్లిపాయ బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక వేయించుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి పావు స్పూన్ పసుపు యాడ్ చేశానండి. ఉల్లిపాయలన్నీ వేగిపోయినాక ఒక మీడియం సైజు టమాటోని బాగా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలండి. నేను టమాటో యాడ్ చేశానండి. టమాటో అంతా ఉల్లిపాయలా బాగా కలుపుకోవాలి. ఇలా వేసినాక టమాటో వేసినాక ఒక టూ మినిట్స్ మూత పెట్టి మగ్గించుకోవాలండి. టమాటా అంతా బాగా సాఫ్ట్గా అయిపోయిందాక ఉడికించుకోవాలి. బాగా మెత్తగా అయిపోవాలండి. నేను మూత పెట్టి మగ్గించుకున్నానండి టూ మినిట్స్. టమాటా మగ్గిపోయిందండి. నెక్స్ట్ ఇందులోకి నేను ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిందాక బాగా వేయించుకోవాలండి. ఒక వన్ మినిట్ మూత పెట్టి వేయించుకున్నానండి నేను. నేను హాఫ్ కేజీ చికెన్ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. బాగా కడిగి పెట్టుకున్నానండి చికెన్ని. అల్లం వెల్లుల్లి పేస్ట్ మగ్గిపోయిందండి. నెక్స్ట్ ఇందులోకి నేను చికెన్ యాడ్ చేస్తున్నానండి. చికెన్ బాగా కలుపుకోవాలండి. ఆనియన్స్ టమాటా గ్రేవీలో బాగా కలిసిపోయిందాక.
చికెన్లో వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి ఆయిల్ అంతా బయటకు వచ్చిందాక ఫ్రై చేసుకోవాలండి. నేను హై ఫ్లేమ్లోనే చేసుకుంటున్నాను చికెన్లో వాటర్ బయటకు వచ్చిందాక. నెక్స్ట్ ఇందులో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మగ్గించుకుంటున్నానండి నేను చికెన్ని. మధ్య మధ్యలో చికెన్ని కలుపుకుంటూ వేయించుకోవాలండి అడుగంటకుండా. ఇక్కడ చూడొచ్చండి, చికెన్లో వాటర్ అంతా బయటకు వచ్చేసింది. ఆయిల్ బయటకు వచ్చిందాక ఫ్రై చేసుకుంటున్నానండి. చికెన్లో వాటర్ అంతా అయిపోయిందండి, ఆయిల్ అంతా బయటకు వచ్చింది. ఇప్పుడు ఇందులోకి మనం ఫైన్గా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొత్తిమీర మసాలాని యాడ్ చేసుకుంటున్నామండి. మసాలా అంతా వేసుకున్నాక చికెన్ని బాగా కలుపుకోవాలండి. నేను గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అంతా యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులోకి ఒక ఫిఫ్టీ ఎంఎల్ మాత్రమే వాటర్ యాడ్ చేశానండి. ఆ మిక్సీ జార్లోనే వేసి ఒక టెన్ మినిట్స్ స్లో ఫ్లేమ్లో మగ్గించుకుంటున్నానండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలండి మనం అడుగంటకుండా చికెన్ని. ఆయిల్ అంతా బయటకు వచ్చిందాక మగ్గించుకోవాలండి చికెన్ని. ఇలా ఆయిల్ బయటికి రాగానే నేను రెండు స్పూన్లు రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేశానండి. ఒక హాఫ్ స్పూన్ మాత్రం గరం మసాలా యాడ్ చేశానండి. ఇలా వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. లాస్ట్ దించే ముందు కొత్తిమీర మళ్ళీ వేసి కొంచెం ఒక వన్ మినిట్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. చాలా బాగుంటుందండి, రోటీ రైస్కి చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. కొత్తిమీర కోడికూర రెడీ అండి. Please follow Amogham by Aparna. Like, share, subscribe. Thank you for watching us అండి.